నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi అమ్మ ఉన్నారు. అమ్మనడి మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే
అమ్మ, ఇందు గలడందు లేడని సందేహం వలదు చక్రి, ఎందెందు సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందే కలలు అంటారు.
సర్వోపగతుండు.
అలాంటి భావం ఉన్న మన భగవంతుడు ఎక్కడ వెతికినా ఉంటాడు. అలాంటప్పుడు ప్రత్యేకించి ఆలయ దర్శనమే ఎందుకు? ఆలయంలోకి వెళితేనే ఆ దేవుడి అనుగ్రహం మనకు లభిస్తుందా?
ఇప్పుడు మీరు చెప్పిన పద్యంలో కూడా ఎందెందు వెతకిన అందందే గలడు.
కలలు.
వెతకాలి కదా,
ఓకే, అంటే మన ఆలయంలో
వెతకాలి కదా.
అవునమ్మా.
వెతుకుతూ వెళ్ళడానికి అక్క ఒక కేంద్రం పెట్టుకున్నాం అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే, అంటే అది కాకుండా మా
సమస్తంలోనూ ఉన్నాడండి దైవం, నే కాదంటలేదు. ఇక్కడ వైఫై మొత్తం ఉందా లేదా
ఉందమ్మా.
చూపించండి నాకు. సెల్ ఫోన్ తీసి దాంట్లో కనెక్షన్ ఇచ్చి ఆన్ చేస్తే వచ్చింది అంటే అర్థం ఏమిటి?
వచ్చు కనెక్ట్.
అంతటా ఉన్నటువంటి దాన్ని మనం అనుభూతి చెందడానికి, ఎక్స్పీరియన్స్కి ఉపయోగించుకోవడానికి ఒక సాధనం కావాలి. అటువంటి సాధనంగా దేవాలయాన్ని వాడుకుంటాం. ఎక్కడ పడితే అక్కడున్నాడు దేవుడు కదా, ఎక్కడ పడితే అక్కడున్నాడు. పట్టుకోవాలి, వెదకాలి, పట్టుకోవాలి.
ఓకే.
దానికి ఆ వెతకడానికి పట్టుకోవడానికి ఒక పట్టు స్థానాలుగా మనం దేవాలయం పెట్టుకున్నాం.
పదే పదే దేవాలయానికి వెళ్తే ఏంటి లాభం?
కాదు, అసలు దేవాలయంలో ఏముంటుంది?
అవును
ఒక దేవతా విగ్రహం కనపడుతుంది మనకంతే.
అవును.
కానీ విగ్రహం మామూలు, పెద్ద విషయం కాదు అది. దాని కింద యంత్రం ఉంటుంది.
ప్రతిష్ఠించిన.
దేవాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది, దేవుడికి ఎదురుగా. ఆ ధ్వజస్తంభం కింద కూడా ఒక యంత్రం ఉంటుంది.
ఓకే.
ఏ దాన్ని మనం అక్కడ ప్రతిష్టాపించామో తత్సంబంధమైన యంత్రాలు ఉంటాయి.
అవును
ఆ యంత్రాలు ధ్వజస్తంభానికి పైన కొస ఉంటుంది.
అవును.
మిగిలింది ఏమున్నా కొస మాత్రం తప్పనిసరిగా లోహంతో ఉంటుంది.
అవును.
అంతరిక్షంలో ఉండే ఈ దైవానికి సంబంధించినటువంటి దేవతాశక్తికి సంబంధించినటువంటి స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ లోహం గ్రహించి తన కింద ఉన్నటువంటి ఈ యంత్రానికి పంపిస్తే ఈ యంత్రం ఎప్పుడు రాగే ఉంటాయి, మీరు గమనించండి.
ఓకే. అవును, రాకే ఉంది.
ఇక్కడి నుంచి మూల విరాట్ కింద ఉన్నటువంటి రాగి యంత్రం దగ్గరికి ఎడతాయి అవి, ఆ శక్తివంతం అవుతాయి. దాని చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తే మనం శక్తి తెచ్చుకుంటాం. అయస్కాంతం చుట్టూతా తిరిగిన ఇనుప ముక్కకి శక్తి వచ్చినట్టుగా, అయస్కాంత శక్తి వచ్చినట్టుగా దాని చుట్టూ తిరిగేటప్పటికి శక్తి వస్తుంది.
మనకు ఎనర్జీ మనం రిసీవ్.
అందుకోసం వెళ్ళాలి.
ఓకే, అంటే పదే పదే వెళ్ళడం మంచిదే అంటారా ఆలయాలకి?
వెళ్ళకూడదని ఎవరు చెప్పారండి? పదే పదే అంటే మీరు అన్నట్టు ఎప్పుడూ అక్కడే కూర్చుని అందరికీ డిస్టర్బెన్స్ కలిగించకుంటాం అన్న తప్పు, కానీ మనం నిత్యం వెళితే తప్పేం లేదే. తమిళనాడులో ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకోకుండా బయటికి వెళ్ళరండి.
ఓహో!
మన తెలుగు వాళ్ళకే కొద్దిగా గుడికి వెళ్ళడం
కాస్త.
అవసరానికి వెడతాం తప్ప నిత్యకృత్యంగా వెళ్ళాం.
అవును.
వాళ్ళు నిత్యకృత్యంగా వెళ్ళే అలవాటు ఉన్నవాళ్ళు.
ఓకే.
వెళ్ళకూడదనేం లేదు, వెళ్ళినందువల్ల నష్టమేం లేదు. కాకపోతే వెళ్ళి అక్కడ వెర్రి పనులు చేయకూడదు అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే. దేవాలయంలో చేయకూడని పనులేంటో చెప్పండమ్మా?
దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలో తెలుసుకుంటే చేయకూడని బాగా తెలుస్తాయి.
<chuckles> అచ్చ అను కొన్ని.
ఎందుకంటే మనం చేయకూడని చాలా ఉంటాయి. ఆ పట్టికి చెప్పే కన్నా చేయాల్సినవి చెప్పేస్తే చాలు.
<chuckles> సరే.
దేవాలయానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వదిలేసి టోపీలు తీసేసినట్టుగా అన్ని రకాల దురాలోచనలు బయటపెట్టి లోపలికి వెళ్ళండి.
హ్మ్. First one.
మొదటిది.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఏ దైవంని మీరు అదే రకరకాల ఆలయాలు ఉన్నాయి కదా, ఏ దైవానికి సంబంధించిన ఆలయానికి వెళ్ళారో తత్సంబంధమైన స్తోత్రం చదువుతూ కూర్చోండి.
హ్మ్. ఆలయాలకు వెళ్తాం కాబట్టి. హ్మ్.
ఆ దైవ ప్రజ్ఞ ఏదైతే ఉందో అది మనలో ప్రవేశించినట్టు భావన చేయండి, దర్శనం చేసుకోండి.
హ్మ్.
ఎంతసేపు మనసు ప్రశాంతంగా ఉండి అక్కడున్న వైబ్రేషన్స్ని గ్రహించగలుగుతుందో అంతసేపు ఉండండి.
హ్మ్.
అక్కడ కూర్చున్నప్పుడు కూడా వేరే ఆలోచనలు వస్తుంటే లేచి అవతలకు వచ్చేయండి, అంతే
ఓకే. <chuckles> చాలు.
చాలు కదా.
ఆ! అంటే కొన్ని నియమాలు వెళ్ళిన తర్వాత స్వామివారిని చూసేటప్పుడు కళ్ళు మూయొద్దని, చూసి అలాంటి విషయాలు ఏమన్నా చెప్తారేమో?
అంటే ఈ మనకి కళ్ళు మూయకండి అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే తిరుమలలో వచ్చింది.
హ్మ్.
కారణం ఏమిటంటే మనం దేవుడికి దండం పెట్టుకున్నా కళ్ళు మూసుకుంటాం.
అవును.
ఎందుకు మూసుకుంటాం? ఆ రూపాన్ని చూసి అది బయటికి వెళ్లకుండా మనసులో స్థిరపడాలని.
మనుషులు. హ్మ్. హ్మ్.
కానీ చూసి స్థిరపడేంత టైము చూడనీయటం లేదు కదా తిరుమలలో.
<laughs>
అందుకని అక్కడ చెప్తారు, హాయిగా చూడండి, ఆ దివ్యమంగళ విగ్రహాన్ని కళ్ళారా చూడండి, మనసులో నింపుకోండి.
హ్మ్.
అది తృప్తి, హాయి, సుఖము మొదలైన భావాలు కలిగినప్పుడు కళ్ళు మూయడం అలవాటు మనకి.
అవునమ్మా.
అంచేత ఆనందం కలిగి కళ్ళు మూస్తున్నాము. మీ ఆనందం కలగకుండానే మీరు కళ్ళు మూసుకుని అసలైన ఆనందాన్ని పొందకుండా వెళ్ళిపోతున్నారని కళ్ళు మూయొద్దంటున్నారు.
అవును.
తర్వాత ఇంకొకటి, దేవాలయంలో చెయ్యకూడని పని ఒకటి ప్రధానమైంది చెప్తాను.
చెప్పండి.
ఎవరికి కోపం వచ్చినా సరే దేవాలయంలో వ్యక్తులకి పాద నమస్కారం చెయ్యరాదు.
హ్మ్. అంటే దేవుడు ఉండంగా ఇంకెవరికి పాద నమస్కారాలు చేయకూడదు.
దేవాలయం ప్రెమిసెస్లో చేయకూడదు.
ఓకే. అంటే చాలామంది చూసాం, అర్చన అనంతరం ఆయన శేషవస్త్రం ఇవ్వగానే పంతులు గారి కాళ్ళు మొక్కేసి ఆయన ఆశీర్వచనం తీసుకుంటా ఉంటారు.
పంతులు గారికే కదా, పెద్దవాళ్ళు ఎవరికైనా పెడతారు.
అవునవును.
అంచేత చేయకూడదు. దేవాలయంలో దేవుడికి మాత్రమే నమస్కారం చేయాలి, యజ్ఞశాలల్లోనూ దేవాలయాల్లోనూ.
ఓకే. ఇంకోటి రెండోది కూడా విన్నాను. ఆడవాళ్ళు దేవాలయంలోకి పూలు పెట్టుకొని వెళ్ళకూడదు అంటారు.
అదే తిరుమలలో ఏదో ఒక రూల్ ఉంది, ఇంకెక్కడా లేదండి అది.
ఓకే.
ఆ అమ్మవారు ఏదో అలిగింది అందువల్ల పెట్టుకోకూడదని ఏదో అంటారు తప్ప ఇప్పుడు అక్కడ కూడా బోల్డు మంది పెట్టుకొస్తున్నారు.
హ్మ్. ఓకే.
అదేం లేదు, అది ఎక్కడా ఏం రూల్స్ పాటించం మనం, అది వేరే మాట.
హ్మ్. <laughs> అది correct.
Rules are for violation అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
అంతే. పుట్టింది.
కానీ అలా పూలు పెట్టుకుని మామూలుగా దేవాలయాలకు వెళ్ళకూడదు లాంటి నియమాలు ఏమీ లేవండి.
హ్మ్.
ఒకటి, వ్యక్తులకు నమస్కారం చేయకూడదు.